అందరూ కూడా చూడాలి ఎందుకంటే ఈయన మొదటి నుంచి కూడా మహిళా ద్రోహే మహిళ అంటే గౌరవం లేదు కోడలు మగపిల్లాని కంటే అత్త సంతోషించదాని ఆడదాని పుట్టుకనే ఈయన అపహాస్యం చేసిన వ్యక్తి మరి ఆడవాళ్ళ మాన ప్రాణాలకు ఏం వాల్యూ ఇస్తారో మనం అర్థం చేసుకోవచ్చు ఈ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకే ఈ కల్తీ మధ్యం కానీ ఈ గంజాయి కాని డ్రగ్స్ కానీ ఏ విధంగా విచ్చల విడిగా పెరిగిపోయినాయి వీటి వల్ల మహిళల మాన ప్రాణాలకి ఏ విధంగా హాని కలుగుతోంది ముఖ్యంగా మీరు చూస్తే ఈ పదహారు నెలల్లో ఎంతమంది చిన్న పిల్లల్ని ఎంతమంది ఆడవాళ్ళని రేప్ చేసి ముక్కలు ముక్కలు నరికేసి పూర్తి చేశారు కొంతమంది సవాలు ఇప్పటి వరకు కూడా దొరకలేదు ఒక భర్త భార్యని ఏ విధంగా నరికేశాడో మనం చూసాం ఒక కొడుకు తాగేసి తల్లిని ఎలా నరికేశాడో మనం చూస్తున్నాం అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ గంజాయి డ్రగ్స్ ఈ కల్తీ మందు వల్ల ఏ విధంగా విచక్షణ కోల్పోయి ఆడవాళ్ళ మీద దాడులు చేస్తూ ఆడవాళ్ళని రేప్ చేస్తూ ఆడవాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నారు అలా కాకుండా ఈ మద్యం తాగిన వాళ్ళు ఎంతమంది చనిపోతున్నారు దాని వల్ల ఎంతమంది కుటుంబాలు రోడ్డు మీదకి వస్తున్నాయి ఎంతమంది ఆడపడుచుల మంగళ సూత్రాలు తెగిపోతున్నాయి ఒకసారి మనం ఆలోచించాలి ఈ కల్తీ మద్యం వల్ల ఎన్ని రోడ్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి ఎంతమంది కుటుంబాలు వీధిన పడుతున్నారో ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాలి నిజంగా చాలా సిగ్గు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాక ఏడాదిలో ఇరవై ఒక్క పర్సెంట్ గంజాయి డ్రగ్స్ అక్రమ మద్యం కేసులు పెరిగాయని సాక్షాత్తు ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి ఇవి మనం చెప్పేది కాదు ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి ఒకసారి మీరు వెరిఫై చేసుకోండి తెలుగుదేశం వాళ్ళు కూడా వెరిఫై చేసుకోండి జనసేన వాళ్ళు వెరిఫై చేసుకోండి ఏ విధంగా టెన్ పర్సెంట్ మహిళల మీద రేప్స్ పెరిగాయి ఒకసారి మీరు వెరిఫై చేసుకోండి అలాగే మహిళల మీద నేరాలు గృహింసలు ఏ విధంగా పెరిగాయి ఒకసారి మీరు ప్రభుత్వ లెక్కలే ఒకసారి మీకు చూస్తే మీకు అర్థమవుతుంది సో ఈ రోజు చంద్రబాబు నాయుడు మేము ఒకటే కోరుతున్నాం ఈ లిక్కర్ కల్తీ లిక్కర్ స్కామ్ మీకు మీ కొడుక్కి తెలియకుండా జరిగే పరిస్థితే లేదు ఎందుకంటే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా మీరున్నారు మీ కూటమి ప్రభుత్వం ఉంది షాడో ముఖ్యమంత్రిగా మీ కొడుకు రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తూ ఎలా ముందుకు వెళ్తున్నారు అందరు గమనిస్తున్నారు సో ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద కల్తీసారా రాకెట్ స్కామ్ జరుగుతుంటే మీకు తెలియకుండా జరిగింది అన్నట్టుగా ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ మీరు మొదలు పెట్టడం రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు ఎందుకంటే ఎప్పుడెప్పుడు మీరు దొరికిపోతారో అప్పుడప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ ఎలా మీరు తప్పించుకోవాలని చూస్తున్నారో అందరూ కూడా గమనిస్తున్నారు